మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు 8919763872.
అంటే నేను యాక్చువల్‌గా నేను అడిగిన ప్రశ్న ఏంటంటే మేడం, ఈ బ్రెస్ట్ క్యాన్సరు, ఈ ముఖద్వార క్యాన్సర్ రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి రాకుండా?
బ్రెస్ట్ క్యాన్సర్ రాకుండా మన చేతిలో లేదండి.
ఏం లేదా? అది అది
స్క్రీనింగే. అంటే ఎర్లీ డయాగ్నోసిస్. అంటే మీరు అడిగింది prevention.
Yes.
Second is early diagnosis అనమాట. Screening and early diagnosis.
అచ్చా!
Unfortunately breast cancer ప్రివెన్షన్‌కి ఇప్పటి వరకు ఏమీ లేదు.
ఏం లేదు. ఓకే.
కానీ గర్భసంచి ద్వారం క్యాన్సర్ రాకుండా వ్యాక్సిన్ ఉంది.
ఉంది.
సో, ఆ వ్యాక్సిన్ ఉంది, ఉపయోగించుకోవాలి.
మేడం, 47 ఇయర్స్ ఉంటే చేసుకోవచ్చా? అంటే నాకు 47 <laughs> అంటే మీరు ఓకే అంటే నేను కూడా చేసుకుందామని.
45 వరకే రికమెండేషన్ ఉంది సార్. 45 వరకే రికమెండేషన్ ఉంది.
<laughs> అచ్చా! 45 వరకు. ఆ తర్వాత ఇంకా ఏం చేసేదేం Okay.
ఎవిడెన్స్ ప్రకారం అయితే ఇవ్వట్లేదు.
Okay. Okay.
Benefit ఉండదు ఎక్కువ.
Okay. Okay. Right. Ma'am, ఇంకొకటి. ఈ transgender, trans women and trans men ఉంటారు కదా!
Men.
వీళ్ళ హెల్త్ ఇష్యూస్ ఎట్లా అడ్రెస్ చేస్తారు మీరు?
ట్రాన్స్ మెన్, ట్రాన్స్ విమెన్ ఇది కూడా మనకి వెస్టర్న్ కంట్రీస్‌లో చాలా ఎక్కువ. మన సైడ్ ఉన్నారు. కానీ వాళ్ళు హెల్త్ అవేర్‌నెస్ ఉండి డాక్టర్స్ వరకు రావడం చాలా తక్కువ.
చాలా తక్కువ. అవును.
ఎఫ్లూయెంట్ సొసైటీస్‌లో ఉన్న వాళ్ళు కొంతమంది వస్తారు. బట్ అదర్‌వైజ్ రారు.
హ్మ్.
అసలు ట్రాన్స్ మెన్ అంటే ఏంటి? ట్రాన్స్ విమెన్ అంటే ఏంటి?
యాహ్! ప్లీజ్.
సో, ఇందులో ట్రాన్స్ విమెన్ అంటే ఏంటంటే born men. But later on development టైమ్‌లో పెరుగుతున్నప్పుడు వాళ్ళకి థాట్స్ విమెన్ లాగా ఉండి and they want to be women, groomed into women అని అనుకున్న వాళ్ళనే మనం ట్రాన్స్ విమెన్‌గా మారతారు.
అవును.
దీన్ని మెడికల్ టర్మ్‌లో జెండర్ డిస్ఫోరియా అంటారనమాట.
ఓకే. ఓకే.
లేదా జెండర్ ఐడెంటిటీ డిజార్డర్స్ అని కూడా అంటారు. సో, వీళ్ళకి ఏంటంటే ఎప్పుడైనా వాళ్ళకి అలాంటి థాట్స్ వచ్చినప్పుడు వాళ్ళు they have to meet psychologist and they have to meet their gynecologist and endocrinologist.
okay. సైకాలజిస్ట్‌ని కలిపితే సమస్య పరిష్కారం అవుద్దా మ్యామ్?
ముగ్గురిని కలవాలి. Because ఎందుకంటే వీళ్ళకి హార్మోన్స్ పెట్టాలి.
okay.
ఇప్పుడు మెన్‌లా ఉన్న వాళ్ళు విమెన్‌లా అవ్వాలి అంటే మెన్‌లో ఉండేదేంటి?
అచ్చా!
స్క్రోటమ్‌లో టెస్టిస్ ఉంటుంది.
అవును.
టెస్టోస్టిరాన్ హార్మోన్ ఉంటుంది. దానివల్లే గడ్డాలు, మీసాలు అన్నీ ఉంటాయి.
అవును.
వాళ్ళకి బిల్ట్ అదంతా because of male hormone. వాళ్ళు విమెన్‌లో మారాలంటే ఆ మేల్ హార్మోన్ ఆపి ఫీమేల్ హార్మోన్ ఇవ్వాలి.
ఆ! కాదు మేడం. అంటే మారాలనే ఆలోచన రాకముందే, ఉదాహరణకు ఒక అబ్బాయి అమ్మాయిలాగా బిహేవ్ చేస్తున్నాడనుకోండి.
హ్మ్. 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 హ్మ్.
అతన్ని నేను సైకాలజిస్ట్ దగ్గర చూపిచ్చేసి, సైకియాట్రిస్ట్ దగ్గర చూపిచ్చేసి, మళ్ళీ అబ్బాయిగా సెట్ చేయొచ్చా?
హ్మ్. హ్మ్. కౌన్సిల్ చేసి వాళ్ళ థాట్ ప్రాసెస్‌ని అర్థం చేసుకొని, వాళ్ళ థాట్ ప్రాసెస్‌లో ఏదో ప్రాబ్లమ్ ఉందని అది సెట్ చేయాల్సొస్తే ఓకే.
చేయొచ్చా అట్లా?
అంటే ప్రతిసారి మనం అదని చెప్పలేం.
కుదరదు.
మనం పక్కన వాళ్ళది మీ థాట్ ప్రాసెస్ రాంగ్ అని ఎప్పుడు ఫుల్‌గా మనం ఫోర్స్ చేసి చేంజ్ చేయలేం.
ఓకే.
ఇప్పుడు ఎందుకంటే ఆ జనరేషన్ పీపుల్ లేదు, I want to be like this అని వాళ్ళు చాలా స్ట్రాంగ్‌గా వాళ్ళు స్టాండ్ తీసుకుని ఉన్నప్పుడు లేదు, నువ్వు అబ్బాయిగానే పుట్టావు, ఇట్లానే ఉండాలి అంటే ఈ రీజన్‌కి సూసైడ్ చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు.
అంటే ఇంకేం చేయలేము. ఆ! ఓకే. ఉన్నారు. ఉన్నారు. కరెక్ట్.
సో, అలాంటప్పుడు వాళ్ళేం ఆలోచిస్తున్నారో దాన్ని రెస్పెక్ట్ చేసి దానికేమైనా హెల్ప్ చేయగలిగితే కొంతవరకు ఉపయోగపడతారు.
కరెక్ట్. హ్మ్.
Because ఎందుకంటే ఒక 20, 30 ఇయర్స్ బ్యాక్ జనరేషన్ వరకు ఇట్లా ఆలోచిస్తున్నారంటే వాళ్ళని సోషల్ ఔట్‌కాస్ట్ చేయడము, పేరెంట్సే డిసోన్ చేయడము, ఇట్లా అయిపోయావేంట్రా అని అనుకోవడము, అట్లా చేయడం, ఎండ్ ఆఫ్ the day వాళ్ళు పారిపోయేవాళ్ళు, చచ్చిపోయేవాళ్ళు, ఫినాన్షియల్ సపోర్ట్ లేకుండా చాలా మంది ఉంటున్నారు.
అవును. అవును. పారిపోయేవాళ్ళు, ఇంట్లోంచి తరిమేసేవాళ్ళు. అవును. అవునండి. అవును.
ఇప్పుడు వీళ్ళు సక్సెస్‌ఫుల్ కాదా వాళ్ళ కెరియర్స్‌లో అంటే లేదు. మీరు మీరు చూస్తున్నారు, హాలీవుడ్‌లో, బాలీవుడ్‌లో చాలా మంది ట్రాన్స్ పీపుల్ చాలా సక్సెస్‌ఫుల్ ప్లేసెస్‌లో డిజైనర్స్ అని చాలా మంచి రోల్స్‌లో కూడా ఉన్నారు.
అవుతారు బ్రహ్మాండంగా. ఆ! బ్రహ్మాండంగా. లేదండి. ఇక్కడ మన దగ్గర కూడా హైదరాబాద్‌లో ఎంత బ్రహ్మాండంగా హెచ్ఆర్‌లు ఉన్నారు ఇప్పుడు. మిస్ వుమెన్, అది transgender వుమెన్ అని పోటీలు చాలా అద్భుతంగా జరుగుతుంది ఇప్పుడు.
హ్మ్. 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 జరుగుతున్నాయి. So, అలా అనుకుని మెన్, విమెన్ అవ్వాలనుకున్న వాళ్ళు ఉన్నారంటే వాళ్ళు డెఫినెట్‌లీ వాళ్ళ థాట్ కరెక్టా కాదా చూసుకోవాలి.
yeah!
వాళ్ళ ఫ్యామిలీతో డిస్కస్ చేయాలి. వాళ్ళ సైకాలజిస్ట్‌ని కలవాలి, గైనకాలజిస్ట్‌ని, ఎండోక్రైనాలజిస్ట్ కలవాలి.
ఓకే.
Because వాళ్ళకుంది మేల్ హార్మోన్. దాన్ని సప్రెస్ చేయడానికి హార్మోన్ బ్లాకర్ మెడికేషన్స్ అని ఉంటాయి.
అచ్చా! ఓకే.
సో, అవి తీసుకొని బయట నుంచి ఎక్స్‌టర్నల్‌గా ఫీమేల్ హార్మోన్ అంటే ఈస్ట్రోజెన్ హార్మోన్‌ని సప్లిమెంట్ చేయాలి.
ఓకే.
ఇలా చేసినప్పుడు ఏంటంటే అట్‌లీస్ట్ 1 ఇయర్ వాళ్ళు ఈ ఫీమేల్ హార్మోన్ తీసుకుంటే వాళ్ళకి ఇంకా ఫర్దర్‌గా మీసాలు, గెడ్డాలు పెరగవు.
కంప్లీట్‌గా.
ఉన్నవి వ్యాక్స్ చేసుకోవాలి.
అచ్చా! ఆ!
ఆ మేల్ బిల్ట్ కాస్త లీన్ అయ్యి ఫీమేల్ బిల్ట్‌లోకొస్తది.
ఓకే.
అండ్ ఇంకా ఫర్దర్‌గా వాళ్ళకి మెన్‌లో ఉండేవి కాకుండా అంత థాట్స్ గానీ, వాళ్ళ డిజైర్స్ కూడా అన్నీ కూడా కొంతవరకు సప్రెస్ అయితాయి. అట్లా వాళ్ళు 1 ఇయర్ ఫీమేల్ హార్మోన్ తీసుకొని బానే ఉండగలుగుతున్నారు. అంటే వాళ్ళు కొత్తగా వచ్చిన ఈ బాడీలో వాళ్ళు సర్వైవ్ అవ్వగలుగుతున్నారంటే then they can go for the next step.
హ్మ్. Okay.
Next step will be gender reassignment surgery. అంటే మెన్ విమెన్‌గా మారాలనుకున్న వాళ్ళకి ఇలా 1 ఇయర్ మెడికేషన్‌తో ఎవరైతే టాలరేట్ చేయగలిగి ఉండగలిగిన వాళ్ళు after 1 year they can go for a plastic surgeon.
ఓకే. హ్మ్. Okay.
ఎవరైతే ఇవి పెర్ఫార్మ్ చేస్తున్నారో సర్జరీస్, ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో చేయడానికి, వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు మెన్‌లో యూజువల్లీ పెనిస్ రిమూవ్ చేస్తారు.
అవును. ఓకే. అవును.
వెజైనా రిక్రియేట్ చేయాలి.
అవును.
దాన్ని vaginoplasty అంటారు. సో, వెజైనా క్రియేట్ చేయాలి. అండ్ అంతేకాకుండా ఈ వోకల్ కార్డ్స్ అన్నీ కూడా మెన్‌లో ఆ హోర్స్‌నెస్ ఏదైతే ఉంది దాంట్లో ఫెమినైన్ మళ్ళీ చేంజెస్ చేయాలి.
అవును. అవును.
ఈ జా లైన్ చేంజెస్ చేయాలి.
ఓకే.
సో, ఈ అవసరం ఆ ఫెమినిటీకి కావాల్సినవన్నీ కూడా సర్జరీ చేసుకున్నాక then they will be completely trans విమెన్‌గా మారుతారు ఆ మెన్.
మారతారు. ఆ!
అలా మారినా కూడా ఛాలెంజెస్ లేకుండా ఉండవు. Because వాళ్ళకి యూట్రస్ లేదు, ఓవరీస్ లేవు.
అవును.
లేటర్ వాళ్ళకి ప్రెగ్నెన్సీ పిల్లలు కావాలి అనుకుంటే వాళ్ళు ఇప్పుడు వీళ్ళు ఒకవేళ పిల్లలు కావాలనుకున్నారంటే చేంజ్ అవ్వడానికి ముందే వాళ్ళు స్పెర్మ్స్ ఫ్రీజ్ చేసుకోవాలి.
ఆ!
అచ్చా! అట్లా కూడా ఉంటదా అండి?
హార్మోన్ బ్లాకర్స్‌కి ముందే వాళ్ళ స్పెర్మ్స్‌ని ఫ్రీజ్ చేసుకొని పెట్టుకుంటే లేటర్ ఆన్ వాళ్ళ పిల్లలు కావాలని అనుకుంటే వాళ్ళ పార్ట్నర్ ఎవరో తెలీదు.
అవును.
అమ్మాయి ఉంటదో, అబ్బాయి ఉంటదో.
అవును. అవును.
సో, ఈ స్పెర్మ్ కావాలనుకుంటే జెనెటిక్ బయోలాజికల్ పిల్లలు కావాలని అందరూ అనుకుంటారు కదండీ.
ఆ! ఆ! అవునవునవును. కరెక్ట్.
సో, దో ట్రాన్స్ విమెన్‌గా మారినా నా బయోలాజికల్ చైల్డ్ కావాలని ఆలోచన వాళ్ళకు ఉంటే, సో, ఆ స్పెర్మ్ ఫ్రీజ్ చేసుకుంది యూజ్ చేసుకుంటారు వాళ్ళు.
అంతే తప్ప మళ్ళీ వాళ్ళకి గర్భం రావడం అలాంటిదేమి ఉండదు.
మళ్ళీ ఈ ట్రాన్స్‌ప్లాంట్, యూట్రైన్ ట్రాన్స్‌ప్లాంట్ ఇవన్నీ ఇంకా క్లినికల్ రిసర్చ్‌లో చాలా ఉన్నాయి.
రాలేదింకా. ఓకే. ఓకే.
బట్ ఏదైతే ఆర్టిఫిషియల్ వెజైనా క్రియేట్ చేస్తున్నారో దానికి ప్రాబ్లమ్స్ వస్తా ఉంటాయి. అంటే వెజైనల్ డ్రైనెస్ ఉండడం, న్యాచురల్ వెజైనా కాదు కాబట్టి అది చిన్నగా ఉండడం వల్ల పార్ట్నర్‌తో కలిసినప్పుడు పెయిన్ ఉండడం, ఇబ్బంది ఉండడం.
హ్మ్. హ్మ్. యెస్.
వీళ్ళు యాక్చువల్లీ కూడా చాలా షైగా ఉంటారు.
అవును.
చెకప్స్‌కి అది రావడానికి కూడా మొహమాట పడతా ఉంటారు.
అచ్చచ్చా!
అందరూ కన్సల్టేషన్‌లో వెయిటింగ్ ఏరియాలో ఒక 10, 20 మంది విమెన్ ఉంటే వాళ్ళ మధ్యలో కూర్చోబెట్టడానికి మొహమాట పడుతూ ఉంటారు. సో, వీళ్ళు ఎప్పుడు కూడా కన్సల్టేషన్స్‌కి పిలిచినప్పుడు ఫస్ట్ పిలవాలి లేదా లాస్ట్ పిలవాల్సి ఉంటుంది.
హ్మ్.
సో that వాళ్ళు కంఫర్టబుల్ ఉంటారు.
okay.
ఇవన్నీ కూడా ఆస్పెక్ట్స్ అన్నీ కూడా అడ్రెస్ చేసుకుంటా వెళ్ళాలి.
ఓకే.
ఫార్చునేట్లీయో, అన్‌ఫార్చునేట్లీయో మన కంట్రీలో చాలా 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 తక్కువ.
హ్మ్.
బేర్ మినిమల్ అనొచ్చు. అంటే hardly I have seen 1 or 2 అంతే.
అవునా?
In my 15 to 16 years. Beyond that నేనైతే ట్రాన్స్ విమెన్, ట్రాన్స్ మెన్‌ని చూడలేదు.
ఆ! అదేంటి చూడకపోవడం ఏంటి?
లేరు. చాలా తక్కువ మంది రారు. నేను అదే అంటున్నాను కదండీ!
ఓకే. ఓకే. ఆ!
ఇప్పుడు మీ 1000 మందిలో ఒకళ్ళిద్దరు ఉన్నారనుకోండి శ్రీనివాస్ గారు.
అచ్చా! కన్సల్టేషన్‌కొచ్చేవాళ్ళా? రైట్. అవును.
కానీ ఆ ఒక్కళ్ళిద్దరిలో 50% మెంబర్స్ మొహమాటానికే రారు.
కరెక్ట్. కానీ వీళ్ళందరూ బాంబే ఎళ్తున్నారు ఎందుకు మ్యామ్? ఆపరేషన్స్ అన్నీ బాంబే ఎళ్తున్నారు.
అందరూ కాదు. ఎఫర్ట్ చేయగలిగే వాళ్ళే ఎళ్తున్నారు.
అచ్చా! ఓకే.
ఎఫర్ట్ చేయలేని వాళ్ళు, వాళ్ళు ఏం చేయగలరో అవి చేసి దాంతో సాటిస్ఫై అవుతున్నారు.
అచ్చచ్చచ్చా!
కొంతమంది ఫైట్ చేసి ఏమీ చేయలేక విమెన్‌గా మారాలనుకున్నా మెన్‌లానే ఉండిపోతున్నారు.
ఆ! ఆ! ఆ!
అట్లా ఉంటుంది.
Okay. Okay. Right.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే. నేను మీ సోనియా ఆకుల. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 News TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.